2014లో మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు మనందరం ఒక బాధపడ్డాం. ఆ బాధ ఏంటంటే అందరూ చెమటోడ్చి కష్టపడి హైదరాబాద్ని బాగా అభివృద్ధి చేశాం, IT ఉద్యోగాలని హైదరాబాద్లో ఉండిపోయినాయి. కానీ రాష్ట్ర విభజన వల్ల హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళిందని చాలా బాధపడ్డాం. వాస్తవంగా ఇక్కడ అమరావతిలో కానివ్వండి, అటు విశాఖపట్నంలో ఒక్క కంపెనీ కూడా లేని పరిస్థితిలో మన రాష్ట్ర విభజన జరిగింది. గడిచిన 3 సంవత్సరాల్లో 194 కంపెనీలు, IT సంస్థలు ఈరోజు ఆఫీసులు ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా 12,985 యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించిన ఘనత మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. ఈరోజు మనం ఒక్కసారి చూస్తే HCL మన అమరావతికి వస్తుంది, కాండ్యూయెంట్ విశాఖపట్నంకి వస్తుంది, పేటిఎం ఆల్రెడీ ఆఫీసెస్ ఇక్కడ అమరావతిలో, అటు పక్కన విశాఖపట్నంలో కూడా చేశారు. ఎక్స్పాన్షన్ ప్లాన్స్ గురించి కూడా మేము వాళ్ళతో మాట్లాడుతున్నాం, ఫ్రాంక్లిన్ టెంపుల్తో కూడా మాట్లాడుతున్నాం. ఇట్లా అనేక IT సంస్థలతో మేము కోఆర్డినేట్ చేసి మన యువతి యువకులకి మన రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించాలని ఒక నిర్ణయం మేము తీసుకుంటాం జరిగింది. నేను ప్రైవేట్ సెక్టర్ నుంచి వచ్చినోడిని, అందుకే నాకు టార్గెట్లు అంటే బాగా ఇష్టం. నేను మంత్రి అయినంటే మా డిపార్ట్మెంట్ ఒకటే చెప్పా, రాబోయే 2 సంవత్సరాలు అంటే 2019 నాటికి ఆంధ్ర రాష్ట్రంలో 1 లక్ష IT ఉద్యోగాలు కల్పించాలని నేను ఒక టార్గెట్ ఇచ్చా మా డిపార్ట్మెంట్కి. చాలా పెద్ద టార్గెట్. ఎందుకు చెప్తున్నానంటే హైదరాబాద్ అభివృద్ధి చెంది ఇప్పటికీ 20 సంవత్సరాలు అయింది. 1994లో మనం పునాది వేసాం ఐటీకి, 23 సంవత్సరాలు. ఈ 23 సంవత్సరాల్లో హైదరాబాద్లో 5 లక్షల IT ఉద్యోగాలు ఉన్నాయి. ఆ మ్యాజిక్ మళ్ళీ మనం 2 సంవత్సరాల్లో చేయాలంటే దానికి కారణం ఒకటే ఒకటి, మనకి యావత్ భారతదేశంలో అతిపెద్ద బ్రాండ్ అంబాసిడర్ మన దగ్గర ఉన్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.